మీరు డైరెక్టర్గా మోహన్ గారు, మోహన్ శ్రీవత్స, దీని గురించి మీరు మాట్లాడాలి అంటే because మిమ్మల్ని కంప్లీట్గా కర్త కర్మ క్రియ అయి మారుతి గారు వెనకాతలు ఉండి దీన్ని పుష్ చేశారు, దీనికి ఏదో సహకారం సపోర్టు ప్రోత్సాహం అందించారని వింటున్నాం. మీ ఏ రకమైన సపోర్టు మీకు ఆయన దగ్గర నుంచి అందింది? అంటే కథని ఓకే చేయడంలోనా, కథని తయారు చేయడంలోనా, ఎలా?
యాక్చువల్లీ జనరల్గా మారుతి గారు వస్తే ప్రెజెంట్స్ అని వస్తారు జనరల్గా.
అవును
ఆయనకు ఒక ఆడియన్ ఉన్నారు, స్పెసిఫిక్ ఆడియన్ ఉన్నారు.
అవును.
ఇలాంటి కథ ఆయనకి చేయడానికి అసలు డేర్ లేదు యాక్చువల్లీ. ఇలాంటి అంటే ఈ టైప్ ఆఫ్ జోనరు అతనికి తెలియదు. కానీ కథ చెప్పినప్పుడు కనెక్ట్ అయిపోయారు ఆయన. ఇలాంటి కంటెంట్ ఎందుకు అప్పుడు స్టార్ట్ అయింది ఆయనకి ఇంట్రెస్ట్. తర్వాత నేను ఒక లైన్ అనుకున్న తర్వాత ఆ లైన్లో మార్పుల కోసం కూర్చున్నాను. ఆల్మోస్ట్ మారుతి గారు నేను అయితే ఒక 6 months, ఒక పక్క రాజాసాబ్ షూటింగ్ అవుతుంది, ఒక 6 months నేను ఆయనతో ట్రావెల్ చేశాను. స్క్రిప్ట్ కన్స్ట్రక్షన్ మారుతి గారితో కూర్చొని ఒక ఆర్డర్కి తీసుకొచ్చి మళ్ళీ ఇంకో 6 months writers పెట్టుకొని ఇలాగ ఒక 1 year pre production చేసాం సార్ కథ మీద.
బా.
కథ అసలు హిట్ చేయాలి, ప్రతి క్యారెక్టర్ ఓన్ చేసుకోవాలి ఆడియన్.
అవును.
అందుకే మీరు చూస్తే మీరు ఇప్పుడు ప్రతి క్యారెక్టరు కథలో కూర్చుంటుంది sir.
Okay.
Out of script లాగా ఉండదు, అంటే కథకి అవేగా ఉంటుంది, అందులో కూర్చుని ఉంటుంది. ప్రతి క్యారెక్టరు మనకి ఏదో ఒకటి చెప్పడానికి ట్రై చేస్తుంది.
అంటే ఇది థ్రిల్లర్ అండి, హారరా, ఏంటి జానర్ ఏంటి?
ఇది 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 emotional thriller sir, emotional thriller అనాలి. ఇది నేను ఎలా డీల్ చేశానంటే, ఇప్పుడు జనరల్గా మలయాళం కంటెంట్స్ ఒక టైప్ ఆఫ్ కంటెంట్స్ వస్తున్నాయి, అంటే థ్రిల్లర్.
అవును
రీసెంట్గా తొడరం అని ఒక సినిమా వచ్చింది.
అవును.
తొడరంలో ఒక థ్రిల్లింగ్ ఎమోషన్ ఉంటూనే ఒక కమర్షియాలిటీని జోడించారు వాళ్ళు. అది నాకు తెలిసి 150-200 కోట్లు కలెక్ట్ చేసిన సినిమా మోహన్ లాల్ గారిది.
బా.
అట్లా ఏంటంటే ఎంతసేపు మనకి తెలుగు ఆడియన్స్ నుంచి ఒక మాట వింటున్నాం, ఎందుకంటే వాళ్ళకి నచ్చిన కంటెంట్ మనం ఇవ్వాలి. వాళ్ళు మలయాళం సినిమాలు చూసి ఆ కంటెంట్ చూసి అలాంటి కంటెంట్స్ మన తెలుగులో ఎందుకు రావు? ఫస్ట్ టైం మన తెలుగులో ఈ కంటెంట్ వస్తుంది, ఖచ్చితంగా ఆదరిస్తారు ఆ నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే నేను Telugu commerciality, Tamil reality, Malayalam content ఈ మూడింటిని జోడించి చేశాను సార్. మీకు అందుకే మీరు టీజర్ చూసినా ట్రైలర్ చూసినా మీకు ఆ ఆఫ్ డార్క్, ఆ రియాలిటీ లొకేషన్స్, అంత రియల్ లొకేషన్స్లోని ఇలా చేశాను.
చూసాను. లైట్ సోర్సెస్ గట్ట బాగా వాడారు మీరు.
మేకప్లు వేసేసి అట్లా కాదు, మేకప్లతో లేకుండా అసలు రియల్గా చేసాం సార్.
ఓకే. ఇంతకుముందు అంటే ఏ సినిమా పోలిక దీనికి ఉండదండి?
అస్సలు ఏ సినిమాని పోల్చడానికి లేదు, పోల్చడం.
చాలా సినిమాలు వచ్చాయి, వర్మ గారు కొన్ని సినిమాలు తీశారు, చాలా మంది తీస్తూనే ఉన్నారు. ఎందుకు మీ పక్కనే మీ మారుతి గారే ఇప్పుడు రాజాసాబ్ చేస్తున్నాడు, horror kind of thriller లాంటిది కదా, ఫ్యాంటసీ థ్రిల్లర్.
Yes sir, అవును థ్రిల్లర్ చేస్తున్నారు, అవును Fantasy thriller.
అంటే మరి ఆయన ఇన్ఫ్లుయెన్స్ మీ మీద పడ్డం కానీ, మీ ఇన్ఫ్లుయెన్స్ ఆయన మీద పడ్డం కానీ జరగలేదా?
నా ఇన్ఫ్లుయెన్సే ఆయన మీద పడి ఉంటుంది maybe.
Oh, it's a very big statement.
నా ఇన్ఫ్లుయెన్స్ అంటే ఎందుకంటే ఆయన కప్ ఆఫ్ టీ కాదు ఈ సినిమా.
ఇది బాగుంది. Well said, well said, well said.
So నా ఇన్ఫ్లుయెన్స్ 100% పడి ఉండాలి. కానీ అతనికి థ్రిల్లర్స్ చాలా ఇష్టం. చెప్తుంటారు, మహారాజా చూసావా మోహన్ నువ్వు అని అడుగుతుంటారు. చూసాను సార్, దాని గురించి డిస్కస్ చేసుకుంటాం. తొడరం చూసావా, లేకపోతే పని అనే సినిమా చూసావా, మలయాళం గురించి మాట్లాడుతుంటారు. ఆయనకి లోపల ఇంట్రెస్ట్ ఉందండి, బట్ ఆయన ఒకటి బిల్డ్ చేసి పెట్టుకున్నాడు. ఇలాంటి కంటెంట్స్ మొదటి నుంచి ఇలాంటి కంటెంట్స్ ఆదరిస్తున్నారు. ఎక్కడ డైవర్ట్ అయితే ఆడియన్, అతనికి డిస్ట్రిబ్యూటర్లు కొంతమంది అతని సైడ్ అలా ఉంటారు. కానీ నిజం చెప్పాలంటే స్క్రిప్ట్ కథని నమ్మి కాంటెంట్ని నమ్మి డేర్ చేస్తున్నారు సార్ ఆయన. అతని ఇది మారుస్తున్నారు, ట్రాక్ మారుస్తున్నారు ప్రెజెన్స్లో.
అదేలేండి.
మేబీ అతను తీయటంలో అదే ప్రేమ కథా చిత్రం, రాజాసాబ్ ఇలా వెళ్తారేమో కానీ, బట్ ప్రెజెంట్స్లో ఒక కొత్త ఒరవడి.
అదే ప్రభాస్ గారు కూడా నాకు అలాంటి సినిమా కావాలని అడిగి మరీ చేయించుకున్నాడు అంట కదా రాజాసాబ్,
అవును అవును, ప్రభాస్ గారు కూడా అడిగి మరీ చేయించుకున్నారట.
ప్రేమ కథా చిత్రంలా కావాలని కదా.
అవును. హలో అండి, నేను ఇప్పుడే బార్బరిక్ సినిమాకి వెళ్ళాను. థియేటర్లో 10 మంది ఉన్నారు. 10 మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్ అని చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను, భయ్యా సినిమా ఎలా ఉందని. సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. నిజం చెప్పండి భయ్యా, నేను డైరెక్టర్ని అని అంటే, సార్ డైరెక్టరా మీరు అని హక్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కళ్ళలో నీళ్ళు ఆగలేదు. ఎందుకు మరి 10 మంది థియేటర్లో ఉన్నారు, 15 మంది థియేటర్లో ఉన్నారు, ఎందుకు నాకు అర్థం కాలేదు. అంటే ఏం చేస్తే వస్తారు? నేను ఇంత ఇంత 2.5 ఏళ్ళు పిచ్చి కుక్కలా కష్టపడ్డాను, పిచ్చి కుక్కలా కష్టపడ్డాను 2.5 ఏళ్ళు. మీకు ఒకటి చెప్పాలి, నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది, థియేటర్కి ఎవరు రావట్లేదని చెప్పేసి ఇంటికి వెళ్ళాను. మా ఆవిడ సినిమా 4:40 షోకి వెళ్ళింది, నేను 5 o'clockకి ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పాను. నువ్వు సినిమా చూసిరా, నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను భయ్య. మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చేసింది భయ్య. నాకు అప్పుడు అనిపించింది, నేను ఎక్కడ మనస్తాపానికి చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని వచ్చేసింది భయ్య. అంటే 2.5 ఏళ్ళ కష్టం తనకు తెలుసు, తనకు తెలుసు. మలయాళం కంటెంట్లు, మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్య. నేను కాన్ఫిడెన్స్తో ఒక మాట అన్నాను భయ్య జనాలందరికీ, సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటానంటే కూడా జనాలు రాలేదు భయ్య.
నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు జనాలు రావట్లేదు అని అంటే ఏంటి అర్థం? ఒక పని చేస్తా భయ్యా నేను, ఇలా కాదు, నేను మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకొని ఒక తెలుగు ఆడియన్గా ప్రూవ్ చేయడానికి వస్తాను భయ్యా నేను. ఒక తెలుగు ఆడియన్కి సినిమా తెలుగు వాడు తీస్తే ఎలా ఉంటుందో చేసుకొని వస్తాను భయ్యా. మీరు మలయాళం సినిమాలు అయితేనే వస్తున్నారు భయ్యా, అర్థమైపోయింది నాకు. అంటే పరభాష చిత్రాలు కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా భయ్యా. మీరు సినిమాకే రాకపోతే నేను అసలు బాగాలేదో బాగుందో నాకు ఏం తెలుస్తుంది అసలు? నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను. నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను. నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను. నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను. చాలు భయ్యా, చాలు, ఉంటా, బాయ్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.